తెలుసుకోండి వన్నాలారా, చెట్ట తెరలు బట్ట బయలు నట్ట నడమన పుట్టాలోనే నాథుడున్నాడే. జై నట్ట నడమన పుట్టాలోనే నాథుడున్నాడే.
ఆహా, తెలుసుకోండి వన్నాలారా, జగదగలో బట్ట బయలు, చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు.
ఉప్పలోరే ఉలవ కింద, కత్తులోరే కంది కింద, ఆలపూరే అంది కింద, మూడు కిందలకొకటే మోసన్నా.
ఆహా, తెలుసుకోండి వన్నాలారా, జగదగలో బట్ట బయలు, చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు.
మాని కింద ఒకడు దద్ద, మాని పైన ఒకడు దద్ద, చూడనొచ్చే నోడు దద్ద, ముగ్గురికి ఒకటే వడికన్నా.
ఆహా, తెలుసుకోండి వన్నాలారా, జగదగలో బట్ట బయలు, చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు.
ఊరు లేని గేరిలోన, ఊరు లేని గేరిలోన, తన్ను లేని ఎనుమున్నదే, తన్ను లేని ఎనుము పాలు, చెయ్యలేని బాలుడు పిండ, అడుగులేని అవతకలు వేరే, నోరు లేని బాలుడు కాదన్నా.
అవును, పాడమ్మా. అవు. తెలుసుకోండి వన్నాలారా, జగదగలో బట్ట బయలు, చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు.
ఊరు లేని గేరిలోన, తన్ను లేని ఎనుమున్నదే, తన్ను లేని ఎనుము పాలు, చెయ్యలేని బాలుడు పిండ, అడుగులేని అవతకలు వేరే, నోరు లేని బాలుడు కాదన్నా.
ఓ ఓ. ఆహా, తెలుసుకోండి వన్నాలారా, జగదగలో బట్ట బయలు, చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమన పుట్టాలో గురునాథోడున్నాడు.
ఆ భూమి మీదే చెట్టే పుట్ట, భూమి మీదే చెట్టే పుట్ట, దిగి బారా తిరుపతి కొండన పూత పూసాబో పతిలోన కాయిగా కంచిలోన తెలుసుకో.
కొండే వన్నాలాల గదగరలో బట్ట బయలు చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు.
అన్నదోని లక్ష్మన్న, అన్నదోని లక్ష్మన్న, అందరేలో పోయేటన్నా. అన్నదోని లక్ష్మన్న, అందరేలో పోయేటన్నా. మాని పేరు చెప్పారాదా, ఏరి పేరు చెప్పారాదా?
తెలుసుకోండే వన్నాలాల జగదరలో బట్ట బయలు చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు.
మాని పేరు చెప్పానాలా, మాని పేరు చెప్పానాలా, ఎరి పేరు చెప్పానాలా, ఆ నిందలు నాకేలాలా తెలుసుకో.
కొండే వన్నాలాల జగదరలో బట్ట బయలు చట్టాగరలో బట్ట బయలురా. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు. నీ నట్ట నడమల పుట్టాలో గురునాథోడున్నాడు.
అలిగి పూసిన వలుగుల మీద పూజ చెయ్యవమ్మా, ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
పోసిన అడుగుల మీద పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నదే భజన చేయవమ్మా.
ఆ ఇంట్లో ఉండే అత్త మామలకు పూజ చెయ్యవమ్మా, ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
మా ఇంట్లో ఉండే అన్నమామలకు పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నదే భజన చేయవమ్మా.
ఆ ఇంట్లో ఉండే బావ మరుదులకు పూజ చెయ్యవమ్మా, ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
మా ఇంట్లో ఉండే బావమరులకు పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నదే భజన చేయవమ్మా.
ఆ ఇంటి ముందర కడప మాలికే పూజ చెయ్యవమ్మా, ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
మా ఇంటి ముందర కడప మాలికే పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నదే భజన చేయవమ్మా.
ఆ ఇంటి ముందర తులసి చెట్టుకు పూజ చెయ్యవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
ఇంటి ముందర కడప మానికే పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చేయవమ్మా.
ఆ ఇంటి ముందర ఆవు గోగుకు పూజ చెయ్యవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
ఆ ఇంటి ముందర ఆవు గోగుకు పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చేయవమ్మా.
ఆ వర్షము కురిసే గంగా నిధికే పూజ చెయ్యవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చెయ్యవమ్మా.
వర్షము కురిసే గంగా నదికే పూజ చేయవమ్మా. ఆయానాటి గోపలమున్నది భజన చేయవమ్మా.
శ్రీ లక్ష్మీరమణ
గోవిందా. ఆంజనేయ వరద గోవిందా. ఏడు మంది అక్కమ్మ గారు నీ పాదాల సేవలు గోవిందా. సాగే వాళ్ళకి ఇంకో పారి గోవిందా.
పార్వతీపతి హర హర
మహాదేవ శంభో.
మా దగ్గర మీ వల్ల ఆడుతున్నావు.
నేనే తురక.